తెలంగాణలో గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలంటూ విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. ప్రభుత్వం పెడచెవిన పెడుతుంది. dsc పోస్టులు కూడా mega dsc వేయాలి, దాంతోపాటు గ్రూప్ 1లో 1:100కు పెంచుతూ ఈ విధంగా మెయిన్స్ కండక్ట్ చేయాలంటూ విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. అయినప్పటికీ ప్రభుత్వానికి అర్థమైందా, అర్థం కాలేదా, లేకపోతే పెడచెవిన అర్థమైనప్పటికీ పెడచెవిన పెట్టిందా, లేదంటే ప్రభుత్వానికి ఎవరైనా మిస్గైడ్ చేస్తున్నారా సలహాలు సూచనల పేరుతోటి? ఇవన్నీ మన దగ్గర మోతీలాల్ నాయక్ గారు ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. osmaniauniversity ఒక విధంగా తెలంగాణ ఉద్యమానికి కూడా పురిటిగడ్డ. అలాంటి osmaniauniversity నుంచి ఆ ప్రభుత్వాన్ని నుంచి తాడోపేడ తెలుసుకునేందుకు వారు సిద్ధమయ్యారు. ఎట్లా అనిపిస్తుంది అంటే ప్రభుత్వము మొన్నటికి మొన్న ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేపట్టారు అంటే విద్యార్థుల యొక్క అభిప్రాయాన్ని ప్రభుత్వానికి చేరవేశారు, అయినా ప్రభుత్వం నుంచి నిర్ణయం రాలేదు. ఎట్లా చూస్తున్నారు మీరు?
సార్, ఇది ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడానికో ప్రభుత్వాన్ని బదనాం చేయడానికో చేస్తున్న ప్రయత్నం కాదు.
ఓకే,
పాయింట్ నెంబర్ 1, ఈ ప్రభుత్వం మాది అనుకున్నాం కాబట్టే ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పని చేయనప్పుడు పని చేసేలాగా ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేము ఒత్తిడి చేసే ప్రక్రియనే చేస్తున్నాం. ఎట్లా ప్రభుత్వం మారుతుందని చెప్పేసి
ఇటు చూడండి, చెప్పండి.
కాబట్టి ఒత్తిడి ఎట్లా తీసుకొస్తాం? ధర్నాలు చేసినారు, కూర్చున్నారు, మినిస్టర్లను కలిసినారు, పార్టీలు రియాక్ట్ అయినాయి, ఇందిరాపార్క్ దగ్గర వేల మందితో మాట్లాడినారు. నేను 48 గంటల అల్టిమేటం కూడా యూనివర్సిటీ నుంచి మేము చేసినాం. అన్ని సోషల్ మీడియాలో అన్ని చోట్ల మేము స్ప్రెడ్ చేసినాం. మరి ఈ ఇంటెలిజెన్స్ ప్రభుత్వం వరకు పోలేదా? పోయినప్పుడు మరి గవర్నమెంట్ కూర్చొని ఏమిరా బాయ్ మేము ఎందుకు ఇట్లా చేస్తున్నారని చెప్పేసి ఒక సమస్య పరిష్కారం కోసం కూర్చోవచ్చు కదా.
అవును,
నేనేమంటున్నా అంటే నెక్స్ట్ మినిట్లో మీరు ఈ సమస్య మీద మీరు సొల్యూషన్ తీసుకురండి, నేను ఇప్పటికే విడిచిపెడతా. మీరు దీనిని విడిచిపెట్టకపోతే నేను దీనిని విడిచిపెట్టను. ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే ఈ నిరుద్యోగుల సమస్యలు ఏవైతే ఉన్నాయో అది ప్రభుత్వానికి ఇంకా ఎక్కువ తెలుసు నాకంటే. వీటి మీద అన్ని సమస్యల మీద ప్రభుత్వం సానుకూలమైన స్పందన కాదు. ప్రభుత్వం ఈ విషయాల మీద కూర్చోవాలి, మాతో కూర్చోవాలి, అక్కడ కూర్చోవాలి. ప్రభుత్వం ఒక సైడు, మేము ఇంకో సైడు కూర్చోవాలి. మేము కూర్చున్న చోట, నిరాహార దీక్ష చేసిన చోట, ఆమరణ నిరాహార దీక్ష చేసిన చోట మేము ఏ బెడ్ల మీద ఉంటామో, ఏ రూమ్ల మీద ఉంటామో, ఏ హాస్టల్ దగ్గర ఉంటామో అక్కడ వచ్చి కూర్చోవాలి. మా సమస్యను పరిష్కారం చేసినంత వరకు ఇక్కడి నుంచి విడిచిపెట్టేది లేదు.
ఓకే. దాంతోపాటు ఎన్నికల సమయంలో 30 లక్షల మంది నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేశారు.
సార్ అవును
దాంతో ఇవాళ ఏర్పడ్డది కూడా వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు.
సార్, 60 నుంచి 70 నియోజకవర్గాల్లో నిరుద్యోగ చేసి గ్రూపులు క్రియేట్ చేసింది నేను.
అయినా ఈ 30 ఎస్
4 యూనివర్సిటీస్లో, 6 యూనివర్సిటీలు తిరిగి 4 యూనివర్సిటీస్ పేపర్ మీద ఒకటేసారి ధర్నా చేయించింది నేను. ప్రభుత్వం రావాలని కోరుకున్నాను నేను ప్రభుత్వాన్ని ఎందుకు బదనాం చేస్తా అండి? 6 నెలలు ఎక్కడైనా మాట్లాడినా, పోనీ నిరుద్యోగుల తరపున ఎక్కడైనా నేను ఏ మినిస్టర్ని కలిసినా, ఏ ఎమ్మెల్యేని కలిసినా, ఏ పార్టీ వాళ్ళని పోయి నేను అప్రోచ్ అయినా, ఇది 70 సంవత్సరాలుగా రాష్ట్రం వస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది, పార్టీలు మారితే పరిష్కారం అవుతుంది అని చెప్పేసి ఇంత నానుస్తున్నప్పుడు మరి ఈ సమస్య అన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్ కోసం కొట్లాడిన ఈ నిరుద్యోగ యువతకు న్యాయం జరగాలంటే మరి ఇంకేం చేయాలి? ఇది ఒక్కటే అవసరం, ఇది ఒక్కటే లాస్ట్ చివరి ఆయుధం. 5,000 మందితో టీఎస్పీఎస్సీ ముట్టడి కూడా చేసినాం. కాబట్టి ఇక్కడ సమస్యలు ఒకటే, సమస్యలు అన్నీ తెలుసు.
గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, dsc post phone కావచ్చు, dsc mega dsc కావచ్చు, జియో నెంబర్ 46 కావచ్చు. ఈ సమస్యల డిమాండ్లు నేను చెప్పడానికి కొత్తగా ఏం లేదు. ఈ డిమాండ్లు ప్రభుత్వం దగ్గర రావాలి, మా దగ్గర కూర్చోవాలి, పరిష్కారం చేయాలి. పరిష్కారం చేసినంత వరకు ఈ సమస్య మీద వెనక అడుగు వేయను. మీరు మీ ద్వారా నేను చెప్పదలుచుకుంది ఒకటే, అరెస్ట్ అయినా హాస్పిటల్కి పోయినా ప్రభుత్వం స్పందించి మాట్లాడేంత వరకు బయట ఏ వదంతులు మీరు వినకండి, మీరు స్ప్రెడ్ చేయండి. నా అంతటా నేను బయటకు వచ్చి మాట్లాడినంత వరకు మీరు ఎవరి మాటలు నమ్మకండి.
మీరేం ఉద్యమం చేసేసి ప్రభుత్వం ఏర్పాటు చేసారు ఒక విధంగా.
అవును
కొంతమందికి ఎమ్మెల్సీ పదవులతోటి వాళ్ళు అదే విధంగా ఉన్నారు. అంటే ఎమ్మెల్సీ పదవులు వచ్చిన తర్వాత మొత్తం రివర్స్గా ఏరేశారు.
సార్, రైట్. నేను ఎవరిని ఎవరి గురించి ఎవరిని తప్పుగానో లేదంటే ఇంకోటో ఇంకోటి నేను మాట్లాడదలుచుకోలేదు. మా డిమాండ్ ఇది పొలిటికల్ కాదు. We are not political, we are not political, we are apolitical.
Okay
కాబట్టి and our concern is very clearly, we are demanding the whatever demands we have put forth that should be accepted by the government, because this government is formed on our efforts. మా ఎఫర్ట్ ఉంది, మా శక్తి ఉంది, మా త్యాగం ఉంది.
ఓకే, అంటే విద్యార్థుల శక్తి అపారం.
ఎస్, పెడుతుంది.
అంటే ప్రభుత్వం ఎందుకు పెడచెవిన పెడుతుంది? మీరు ఇంత ఎత్తున ఆందోళన కార్యక్రమం ఆమరణ,
ఇప్పుడు అది పెట్టేలాగా ప్రభుత్వం పనిచేసేలాగా, ప్రభుత్వాన్ని ఈ విషయం గురించి ఆలోచన చేసి మా దగ్గర కూర్చునేలాగా నా ప్రక్రియ, మా కార్యాచరణ ఉంటుంది. మేము కూర్చుంటాం. And it will be on democratic. And mister చెప్తున్నా, ఎవరైనా సరే మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఇది ఎవరో ఉసుగొలిపితే బయటకు వచ్చింది కాదు, ఇది మీరు అర్థం చేసుకోవాలి.
ఏంటి మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
ఎందుకంటే తెలంగాణ వచ్చింది, పెద్ద సమస్యలు ఏముంటాయి మనకు, ఉన్న ఉన్న చిన్న చిన్న సమస్యలు పరిష్కారం చేయండి, పరిష్కరించుకుందాం. ఒక అందరు కలిసి డెవలప్మెంట్ సైడ్ వెళ్ళి మన దేశానికో ప్రపంచ దేశాలకు ఆదర్శం అవుదాం. ఏం సార్ ఇది?
గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు.
ఎన్ని సంవత్సరాలు దీని మీద ఇట్లా రాజకీయాలు చేస్తారు సార్? ఇప్పుడు ఇంకోటి చెప్తా వినండి, కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం మరి టీఆర్ఎస్ పార్టీ మేము ఎగ్నెస్ట్గానే ఫైట్ చేసినాం, మరి ఆ ఎమ్మెల్యేలు అందరూ ఢిల్లీలో వచ్చినారుగా.
అవును,
మేము ఎవరి రాజకీయాల గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. ఇక్కడ ఎవరు నీతివంతులు కాదు. రాజకీయాల పార్టీల వల్ల ఏం లాభం జరగదనే విషయం కూడా మాకు అర్థమైంది. మేము ఎవరికి ఒత్తాసు పలకదలుచుకోలేదు. ఎవరిని ఇది పోతే ఇంకోటి, ఇంకోటి పోతే ఇంకోటి కాదు. ఖచ్చితంగా మేము మిమ్మల్ని కుర్చీలో కూర్చోబెట్టినప్పుడు 64 మందిలో 24 మంది ఎమ్మెల్యేలు మేము కొట్లాడితే వచ్చినారు. ముక్కు ముఖం తెలియని వాళ్ళు 24 మంది అయినారు. మేము కొట్లాడినాం. మేము ఒకటే, మీరు మా అన్నదమ్ములంగా, నేను మీ తమ్ముళ్ళంగా, మీ అన్నలంగా, మీ చెల్లెలంగా, మీ సిస్టర్లంగా, మీ బ్రదర్లంగా మేము మిమ్మల్ని రిక్వెస్ట్ అనుకుంటారా, ఒత్తిడి అనుకుంటారా, ఇంకోటి అనుకుంటారా, మాకు సంబంధం లేదు. కానీ ఈ సమస్య మీద పరిష్కారం అయ్యేంత వరకు మాత్రం మేము వెనకడుగు వేసేది లేదు.
కొంతమంది
తెలంగాణలో ఉన్న పోలీస్ యంత్రాంగానికి మా మనవి, మా రిక్వెస్ట్ ఏంటంటే మా యొక్క ప్రాబ్లము ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడమే. మేము ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయదలుచుకున్నాము. ఇది ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. కాబట్టి దయచేసి మేము చేస్తున్న పోరాటానికి మీరు సపోర్ట్ చేయండి. మాకు ఏ విధంగా ఉందో ఆ విధంగా మీరు సపోర్ట్ చేయండి. అంతేగాని అక్రమ నిర్బంధనలు కనుక చేస్తే రాష్ట్రం మొత్తం అగ్నిగుండమవుతుంది. ఇది ముందులో చెప్తున్నా. ఇక్కడ ఆపితే ఇంకో చోట పోతా, ఇంకో చోట ఆపితే ఇంకో చోట పోతా, దీన్ని విడిచిపెట్టేది లేదు. కానీ నేను ఇక్కడే చేయాలనుకుంటున్నా, శాంతియుతంగా చేస్తున్నా. నన్ను ఎవరు కూడా ఇబ్బంది పెట్టొద్దు. నేను కేవలం ప్రభుత్వం, ఇది మా ప్రభుత్వం, మేము కొట్లాడి తెచ్చుకున్న ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనేది మా ప్రయత్నము. ఒకవేళ ఆ ప్రాసెస్లో కనుక పోలీస్ యంత్రాంగంతో మీరు ప్రభుత్వం కనుక మమ్మల్ని అణిచివేసే ప్రయత్నం కనుక జరిగితే మాత్రం ఇది ఉవ్వెత్తున ఎగురుతుంది. దానికి నేనే కారణం, నేనే ముందు ఉంటా.
పరిష్కరించాలి నిరుద్యోగుల సమస్యలు. వాయిదా వేయాలి dsc group 2 పరీక్షలు వెంటనే. వేయాలి mega dsc వెంటనే. ప్రకటించాలి వెంటనే. పోస్టులు పెంచాలి గ్రూప్ 2 గ్రూప్ వెంటనే. వారి నోటిఫికేషన్ ఇవ్వాలి గ్రూప్ 2 గ్రూప్ 3 వెంటనే.
మేము మళ్ళీ చెప్తున్నాం, పోలీసు యంత్రాంగం సహకరించాలి.
వేయాలి mega dsc వెంటనే.
పోలీసు యంత్రాంగం సార్ ఒకటి సార్, మేము రాజ్యాంగబద్ధంగా ఇది కేవలం
పరిష్కరించాలి నిరుద్యోగుల సమస్యలు వెంటనే.
సార్ సార్
వేయాలి మెగా dsc వెంటనే.
ఒక నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
పెంచాలి గ్రూప్ 2 గ్రూప్ 3 వెంటనే.
ఇక్కడి నుంచి యావత్ తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రభుత్వానికి మేము విన్నవించేది ఏంటంటే, మేము రాజకీయ కోణంలో ఇది లేదు, ఇది రాజకీయ కోణం కాదు, ఇది కేవలం నిరుద్యోగులమే సార్. మేము అందరి కోసం ఈ ప్రభుత్వం మారితే ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి కొట్లాడినాం, అన్ని యూనివర్సిటీ తిరిగినాం, ధర్నాలు చేసినాం, ప్రభుత్వాన్ని మార్చినాం, 6 నెలలు వెయిట్ చేసినాం. నిరుద్యోగులు పోయి పార్టీలను కలిసినారు, ఎమ్మెల్యేలను కలిసినారు, ఎంపీలను కలిసినారు, వివిధ పార్టీలు కూడా రియాక్ట్ అయినాయి. అయిన తర్వాత ధర్నా కూడా చేసినారు. చేసిన తర్వాత శ్రీధర్ బాబు గారు ఏదైతే చెప్పినారో అది మాకు ఆమోదయోగ్యంగా లేదు. కాబట్టి మేము గవర్నమెంట్కి 48 గంటల అల్టిమేటం ఇచ్చినాం. అక్కడ కూడా ప్రభుత్వం రెస్పాండ్ కాలేదు. కాబట్టి మేము ఆమరణ నిరాహార దీక్ష అనే ఒక చివరి అస్త్రాన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసమే, ఇది కేవలం రాజకీయం కాదు, ఇది ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం, ప్రభుత్వానికి మా యొక్క సమస్య యొక్క సీరియస్నెస్ ఏంది అని తెలియజేయడం కోసం చేస్తుంది తప్పితే ఇంకోటి కాదు. మేము ఇక్కడ చేస్తాం, మమ్మల్ని మీరు దయచేసి సహకరించండి. ఇది అనవసరంగా దీన్ని మీరు అణిచివేత చేసే ప్రయత్నం చేస్తే ఇది ఎవరెవరు దీన్ని ఎట్లెట్లా వాడుకుంటారో ఇది నాకంటే మీకే బాగా తెలుసు. కాబట్టి మా సమస్య పరిష్కారం అవ్వడం అనేది మా యొక్క కన్సర్న్, వేరేది ఏ ఉద్దేశం లేదు. మేము శాంతియుతంగా కూర్చుంటాం. మద్దతు తెలిపే వాళ్ళు ఇప్పుడు మాకు ఆర్ కృష్ణ గారు వస్తారు, మద్దతు తెలుపుతారు. మన అశోక్ సార్ వస్తారు, మద్దతు తెలుపుతారు. ఎవరు మద్దతు వచ్చినా మేము ఏదైతే చేస్తున్నామో ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేంతవరకు, రీచ్ అయ్యేంతవరకు ప్రభుత్వం స్పందించి మాతో మాట్లాడి ఈ సమస్యల పరిష్కారం అయితే చాలు మాకు. ఇది అయితే నెక్స్ట్ మినిట్లో నేను ఆపేస్తాను సార్, నేను నాకు అవసరం లేదు. ఎందుకంటే సార్ 70 సంవత్సరాల నుంచి రాష్ట్రం వస్తే అని రెచ్చగొట్టినారు, ప్రభుత్వాలు మారుతాయని చెప్పేసి అన్నారు. మేము 5,000 మందితో పోస్ట్ పోన్ అవ్వాలని చెప్పేసి టీఎస్పీఎస్సీ ముట్టడి చేసినాం, ధర్నాలు చేసినారు, వేల మందితో రిప్రజెంటేషన్ ఇచ్చినారు. ఫస్ట్ ఫస్ట్ ధర్నా చేస్తే బాగుండదని చెప్పేసి అందరిని కలిసినారు. ఇంతకు మించి ఏం చేస్తాం సార్? ఒక నిరుద్యోగి నేను చదువుకున్నాను, నేను కూడా ఆ పెయిన్ అనేది నాకు తెలుసు. అందుకోసం నేను ఇది చేస్తున్నా తప్పితే ఇది రాజకీయ కోణం కాదు. మేము ఇక్కడ కూర్చుంటాం. మేము ఇందాక కూడా మేము టెంట్ వేసుకొని కూర్చుంటామంటే కూడా టెంట్లు కూడా రానియలేదు.
శాంతియుతంగా చేసుకుంటారు నిరసన.
అయినా కూడా ఓకే, మేము ఎండలో మేము కూర్చుంటాం, మేము చేస్తాం. మమ్మల్ని మా మీడియాకి మేము కూర్చొని చెప్తాం.
ఒకసారి మీడియాకు మీ డిమాండ్ చెప్పండి. ఓకే,
కాబట్టి సార్ మీరు దయచేసి సహకరించండి, అంతకుమించి వేరేది ఏం లేదు.
ఏం లేదు సార్.
వద్దు, డిమాండ్ అనేది తెలిసింది కదా.
లేదు సార్. సార్ ఇంకోటి
లేదు.
ఇంకో విషయం సార్, ఆర్ట్స్ కాలేజీలో సాయంత్రం 5 వరకు ఏ నిరసన తెలిపే హక్కు ఎవరికైనా ఇస్తున్నారు, ఉంది. ఆ రూల్ కూడా మాకు తెలుసు. మేము ఇక్కడ వచ్చి ఏ యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఏం చేయట్లేదు, కూర్చుంటాం. మద్దతు సార్ ఒక నిమిషం, ఒక నిమిషం వినండి సార్. వాళ్ళందరూ వస్తారు, మద్దతు తెలుపుతారు. దాని తర్వాత పోలీస్ స్టేషన్ తీసుకోపోరి, పోలీస్ స్టేషన్ చెప్పేది వినండి సార్, పోలీస్ స్టేషన్ తీసుకోపోరి.
ఇంతకుముందు జరిగిన సంఘటనలు
పబ్లిక్
లేదు సార్ వినండి, లేదు నేను వినండి సార్, పోలీస్ స్టేషన్ తీసుకోపోరి, అక్కడ కూడా కంటిన్యూ చేస్తా.
దృష్టిలో ఉంచుకొని.
అక్కడ నుంచి నా ఆరోగ్యం ఖరాబ్ అయితే హాస్పిటల్ తీసుకోపోరి, అక్కడ కూడా నేను కంటిన్యూ చేస్తా. కానీ ఇక్కడైతే నాకు అవకాశం ఉందిగా, నాకు ఆ హక్కు ఉందిగా, నా హక్కుని మీరు కాలు రావడానికి మీరు ఎవరు సార్? ఆగండి, ఆగండి సార్, ఆగండి, మీరు ఆగండి సార్.
పోలీసులు పెద్ద ఎత్తున అంటే కనీసం ఒక అర్ధ గంట కూడా కూర్చునే అవకాశం లేకుండా విద్యార్థుల్ని ఎత్తుకెళ్తున్నారు. చూడొచ్చు ఎట్లా ఎత్తుకెళ్తున్నారు చూడొచ్చు. పోలీసులు మొత్తం ఇక్కడ ఫ్లెక్సీలు కూడా కింద పడేసి వెళ్తున్నారు. పోలీసులు జీబులు ఎక్కిస్తున్నారు, పోలీసు వెహికల్స్ ఎక్కిస్తున్నారు. ఈ విధంగా వాళ్ళ డిమాండ్లు ముఖ్యంగా గ్రూప్ 2 పోస్టులు పెంచాలి, దాంతోపాటు mega dsc వేయాలంటూ
స్పందిస్తారు సీఎం రేవంత్ రెడ్డి గారు దీని మీద సమీక్ష నిర్వహిస్తారు. అప్పుడు దాకా దీక్ష విరమించేది లేదు. పోలీస్ స్టేషన్ లో ఇట్లా దీక్ష విరమించాలి
సార్. మా డిమాండ్లు పరిష్కరించే వరకు, మేము ఈ నిరాహార దీక్ష ఆపను, ఈ ఆమరణ నిరాహార దీక్ష ఆపను. ఒక్క నిమిషం ఆగండి సార్. ప్రభుత్వం మా డిమాండ్ పరిష్కరించేంత వరకు, నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించేంత వరకు నేను ఈ ఆమరణ నిరాహార దీక్ష ఆపను. ఒకటి సార్.
నిరుద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించకపోతే ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం లెక్క కుప్పకూలే పరిస్థితి వస్తుంది.
ఇంకోటి, నేను బయటకు వచ్చి నేను
శాంతియుతంగా చేస్తున్నా ధర్నాలని కావచ్చు,
నేను బయటకు వచ్చి చెప్పేంత వరకు మీరు ఎవరు నమ్మకండి. ఆమరణ దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష నేను కొనసాగిస్తూనే ఉంటా.
నిరుద్యోగుల కోసం చేస్తున్న పోరాటం ఇది. మీరు అణచివేస్తే అణచివేసేది కాదు. అందరూ విద్యార్థులారా, నిరుద్యోగులారా గుర్తించుకోండి.
మోతీలాల్ నాయక్తో పాటు మిగతా ధర్నా కార్యక్రమాలు అంటే ఇక్కడ ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోాల్సిన ఆ విద్యార్థుల్ని అందరినీ ఎత్తుకెళ్లారు, ఆ విధంగా తీసుకెళ్లారు. ఎక్కడికి వెళ్తున్నారు అనేది కూడా చెప్పకుండా తీసుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. దీంతో అయినప్పటికీ కూడా మోతీలాల్ నాయక్ చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఈ దీక్ష కొనసాగుతుంది, ఆమరణ నిరాహార దీక్ష. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళినా నేను పోలీస్ స్టేషన్లో కూడా కొనసాగింపజేస్తానని చెప్తున్నారు. దాంతోపాటు నేను ఒకవేళ హాస్పిటల్ తీసుకుపోయినా కానీ హాస్పిటల్ కూడా చేస్తానని చెప్తున్నారు. ఆ ఒక విధంగా పోలీసులు కూడా ఈ విధంగా ప్రవర్తించడం సరైనది కాదంటున్నారు. చూడొచ్చు ఎట్లా పోలీసుల ప్రవర్తన ఎట్లా ఉందనుకోవచ్చు, ఏందనుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మిగతా విద్యార్థులు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఈ విధంగా చేపడుతున్నారని చెప్పుకోవచ్చు. ఎట్లా చూడొచ్చు అంటే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు కదా, దాన్ని ఎట్లా చూడొచ్చు?
మెగా డిఎస్సిలో 25,000 పోస్టులు అని చెప్పారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక.
చెప్పండి, చెప్పుదురా.
ఈరోజు రేవంత్ రెడ్డి పోలీసులను పెట్టి అక్రమంగా అరెస్ట్ చేస్తే మేము ఊరుకునే ప్రసక్తి లేదు. బిడ్డ, నువ్వు ఈరోజు ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మేము శాంతియుతంగా ధర్నా చేసుకుంటామంటే నువ్వు అది చేస్తలేవు. ఇక్కడ కాకుండా మేము జనసంద్రంలో ఎక్కడైనా సరే ఖచ్చితంగా ఉద్యమాన్ని ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వంలో ఎంత పెద్దగా అయితే అది చేసినామో ఈరోజు నీ ప్రభుత్వంలో అయినా ఖచ్చితంగా పెద్దగా ఉధృతం చేయడానికి రెడీగా ఉన్నాం మేము శాంతియుతంగా. ఎందుకంటే నువ్వు mega dsc చేస్తున్నావు బిడ్డ, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 25,000 పేస్టులతో నువ్వు mega dsc చేస్తా అని చెప్పినావు. ఈరోజు మళ్ళీ అధికారంలోకి రాగానే సోయి తప్పి mega dsc అన్నావు. mega dsc కాదు కదా, సున్నాల dsc అది. ఏ జిల్లాను తీసుకున్నా కానీ మొత్తం సున్నాలే ఉన్నాయి. అందులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మొత్తం సబ్జెక్ట్ వైజ్ తీసుకుంటే మొత్తం సున్నాలే ఉన్నాయి. కాబట్టి బిడ్డ నువ్వు మళ్ళీ గుర్తు తెచ్చుకొని mega dsc ప్రకటించాలి వెంటనే. గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులను రీనోటిఫికేషన్ ఇచ్చి డిఎస్సిని వెంటనే సస్పెండ్ చేసుకుంటావు, నేను రద్దు చేస్తావు, mega dsc చేయాలని చెప్పి మేము osmaniauniversity నుంచి విద్యార్థులు నిరుద్యోగులం అందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
Okay right. అంటే ప్రభుత్వం అంటే మీరు శాంతియుతంగా ఆమరణ నిరాహార దీక్ష కూర్చునే ప్రయత్నం చేసినప్పటికీ ఎందుకు ఇట్లా పోలీసులు ఈ విధంగా ప్రవర్తన వెనకాల ఏమన్నా ఆ ఫోర్స్ ఉండొచ్చా, ఎవరన్నా ప్రయత్నం చేయొచ్చా?
గత ప్రభుత్వంలో కూడా ఇలాంటి విధానమే చూసినాము. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే మనం ఇష్టంతో వస్తే ఈ విధంగా ఉండదని చెప్పి మనం ఆలోచన చేసినాం. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కినా అదే కేసీఆర్ గవర్నమెంట్ ఏదైతే ఫాలో అయిందో ఈ గవర్నమెంట్ కినా అలాగే ఫాలో అవుతుంది. రానున్న రోజుల్లో మీకు కేసీఆర్కి ఏదైతే గతి పట్టిందో మీకు ఖచ్చితంగా రానున్న రోజుల్లో అదే గతి పట్టిందని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాము. కాబట్టి శాంతియుతంగా నిరుద్యోగులం ఏమైతే ఉన్నామో శాంతియుతంగా ధర్నా చేసుకోవడానికి మీరు అనుమతి ఇవ్వాలి. ఇదే కాదు, రానున్న రోజుల్లో ప్రతిదానికి మీరు అనుమతిస్తే మేము శాంతియుతంగా చేసుకోవడానికి రెడీ ఉన్నాం సార్.
రైట్. అంటే కొంతమందిని అరెస్ట్ చేశారు, ఆ తర్వాత మిగతా విద్యార్థులను కూడా ఇక్కడ కూర్చునే ప్రయత్నం చేస్తే వాళ్ళని కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్ళేట్టుగా ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా చూడొచ్చు.
ఇచ్చేంత వరకు కూడా ఇక్కడ నుంచి కదలమని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఖచ్చితంగా ఇక్కడ నుంచి కదలం, మేము బరాబర్ ఖచ్చితంగా ధర్నా చేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా రావాలి. ఇప్పుడు గ్రూప్ 2, 3 పోస్టులు పెంచుతున్నాం, గ్రూప్ 1 100 కూడా చేస్తామని చెప్పేసి మాకు మాట ఇస్తున్నాం. ఇక్కడ నుంచి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కరిని అరెస్ట్ చేసినంత మాత్రం ఏం కాదు, ఇంకా వస్తారు చాలా మంది ఉన్నారు, సుమారు 1000 మంది 2000 మంది నిరుద్యోగులు కూడా ఉన్నారు. ఖచ్చితంగా మేము చెప్తున్నాం, కాంగ్రెస్ ఖబర్దార్ గుర్తుంచుకోండి. ఖచ్చితంగా మా పోస్టులు పెంచేంత వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ఇలా ఎటువంటి మార్పులు లేదని కూడా చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నాం.
రైట్, అంటే ఈ విధంగా చూడొచ్చు, అరెస్టు చేస్తున్నారు ఆ విద్యార్థుల్ని. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు అంటే దీక్షకు కూర్చున్నట్టుగా ప్రయత్నం చేస్తున్నాక ఆ విద్యార్థులను కూడా అరెస్టు చేసి తీసుకెళ్తున్నారు. ఒక పక్క శాంతియుతంగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే పోలీసులు బ్రూటల్గా తీసుకెళ్తున్నారు. ఎలా చూడొచ్చు అంటారు మీరు? ఒక
ఎందుకంటే ప్రభుత్వము ఎందుకు ఈ విద్యార్థుల సమస్యలు అనేటువంటి బయటకు రావడం అనేటువంటిది, ఎందుకంటే ఎక్కడైతే శాంతి భద్రతలకు భంగం కలుగుతుందని చెప్పేసి ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కారు ముందస్తు జాగ్రత్తగా చేస్తున్నటువంటి ప్రయత్నం.
మప్పి
కానీ ప్రభుత్వం పైన మాకు నమ్మకం ఉంది, నిరుద్యోగులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటారని ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ నిరుద్యోగులే దగ్గరుండి మరీ కోరుకొని గెలిపించడం జరిగింది.
ఇగో వీళ్ళు, ఇగో ఇక్కడ మనం చూడొచ్చు పోలీసులు వెనకాల ఎలా ఉన్నారు, మఫ్టీలో ఉన్నారు. అంటే ఈ విధంగా ఎవరైతే మీడియాతో మాట్లాడుతున్నారో మీడియాతో మాట్లాడే కథం ఇప్పుడు జనరల్ క్యాజువల్గా వచ్చి మీడియాతో మాట్లాడినా కానీ అరెస్ట్ చేసి తీసుకెళ్ళేట్టుగా ప్రయత్నం చేస్తున్నారు. వారు నిరాహార దీక్ష కూర్చోట్లేరు, వారు డిమాండ్ చెప్తున్నారు. <laughs> మీ డ్యూటీ మీరు చేస్తున్నారు కానీ <laughs> ఈ విధంగా చూడొచ్చు.
అన్న.
పిల్లలు అంటే విద్యార్థులు ఎవరన్నా మీడియాతో మాట్లాడినట్టుగా వాళ్ళని కూడా వదలకుండా తీసుకెళ్తున్నారు. ఎందుకంటే నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నట్టుగా అవకాశమే కాదు. ఈ విధంగా మాట్లాడేట్టుగా ప్రయత్నం చేస్తున్నా కానీ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఈ విధంగా ఎత్తుకెళ్తున్నారు. ఆ దీక్ష భగ్నం చేసేట్టుగా ప్రయత్నం పోలీసులు చేశారని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా మోతీలాల్ నాయక్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మా దీక్షకు మద్దతు ఉంటుంది. దాంతోపాటు ఆర్ కృష్ణయ్య కావచ్చు, అశోక్ సార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మద్దతు ఇస్తారు. మేము కొనసాగిస్తాం ఈ దీక్షను, ఇదే విధంగా కొనసాగిస్తాం. పోలీస్ స్టేషన్లో కొనసాగిస్తాం. పోలీస్ స్టేషన్లో ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ తీసుకెళ్తే హాస్పిటల్లో కూడా కొనసాగిస్తాం అన్నట్టుగా అభిప్రాయం చెప్తున్నారు. ఇగో మళ్ళీ ఒక ఇక్కడ పడిపోయింది. అంటే ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరిని తీసుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. అంటే పోలీసులు మాత్రం ఒక విధంగా చాలా సీరియస్గా ప్రవర్తిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇది ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉన్నట్టు పరిస్థితి. ఒకసారి పరిస్థితిని కూడా అబ్జర్వ్ చేద్దాం. ఒకసారి ఇక్కడ మీడియా కావచ్చు, దాంతోపాటు మిగతా విద్యార్థులు కావచ్చు, చాలామంది విద్యార్థులు సంఘీభావం చెప్తున్నారు. కొంతమంది విద్యార్థులు లైబ్రరీకి వెళ్ళి చదువుకునేట్టుగా వెళ్తేందుకు కూడా వెళ్తున్నారు. అటు చూపించండి ఒకసారి కెమెరామెన్ గారు. అట్లా మిగతా విద్యార్థులు కూడా. ఈ విషయం ఏంటంటే ఇప్పుడు ఇందులో ఉన్నారు కదా, ఇట్లనే ఉంటారు పోలీసులు, డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా కొంత సివిల్ డ్రెస్లో ఉండి కొంతమంది గడ్డాలు కూడా పెంచుకుర్రు, కొంతమంది జుట్లు పెంచుకుర్రు, కొంతమంది పిలక జుట్లు వేసుకుర్రు. ఇట్లా చూడవచ్చు ఈ విధంగా. అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇందులోనే ఉండి ఈ విధంగా ఎప్పటికప్పటికి కొంతమందికి ఈ విధంగా చేస్తున్న చెప్పవచ్చు. డిపార్ట్మెంటు చాలా ఏమంటారు కఠినంగా కంట్రోల్ చేసేట్టుగా ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళని వచ్చినట్టు అరెస్ట్ చేసి తీసుకెళ్ళేట్టుగా ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా గ్రూప్ 2 2000 పోస్టులు పెంచాలి, గ్రూప్ 3 3000 పోస్టులు పెంచాలి, గ్రూప్ 1:100 ప్రాతిపాదికన మెయిన్స్ పరీక్ష నిర్వహించాలి, dsc mega dsc వేయాలి, 20,000కు పైగా 24,000కు పైగా mega dsc వేయాలి, దాంతోపాటు జియో 46ని రద్దు చేయాలి, దాంతోపాటు grukula relinquishment ప్రకారం పూర్తి చేయాలి, ఆ విధంగా భర్తీ చేయాలి. ఇలాంటి డిమాండ్స్ అని పెట్టారు. అయినప్పటికీ ప్రభుత్వం పెడచెవిన పెడుతుంది. అందుకే విద్యార్థుల నుంచి ఆగ్రహావేశాలు బయటకు వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇది ఇవాళ OUలో ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, అశోక టీవీ, osmaniauniversity.